కొండగట్టులో పవన్ కళ్యాణ్ను కలిసిన అగ్ని ప్రమాద బాధితులు, ఆదుకోవాలని వేడుకోలు. జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్నను ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దర్శించుకుని రూ ముప్పై ఐదు కోట్లతో టీటీడీ నిర్మించనున్న వాయుపుత్ర సదన్కు శంకుస్థాపన చేశారు. రోడ్డుపై పవన్ కళ్యాణ్ను ఆపిన బాధితులు. పత్రికా సమావేశం ముగించుకుని ఆయన వెళుతుండగా నవంబర్ ఇరవై తొమ్మిది అగ్ని ప్రమాద బాధితులు పవన్ కళ్యాణ్ వాహనాన్ని ఆపి తమ గోడును వెళ్లబోసుకున్నారు. తమ బాధను ఆలకించాలని వారు కోరగా పవన్ కళ్యాణ్ గారు బాధితుల విన్నపాన్ని స్వీకరించారు. విన్నపంలోని ముఖ్యాంశాలు: గత ఇరవై ఏళ్లుగా దుకాణాలే జీవనాధారంగా బతుకుతున్న ఇరవై నాలుగు పేద కుటుంబాలం ప్రమాదంలో సర్వం కోల్పోయా. పది లక్షల ఆస్తి నష్టంతో రోడ్డున పడ్డాము. ప్రస్తుతం తినడానికి తిండి కూడా లేని స్థితిలో ఉన్నాము. ఆపదలో ఆదుకునే మీ ఉదార హృదయంతో మా కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలి. ఆధ్యాత్మిక వారధిగా నిలిచే ఈ కార్యక్రమం కొండగట్టు క్షేత్ర అభివృద్ధిలో మరో కీలక మైలురాయిగా నిలవనుంది.
బండి ఎక్కి బండి ఎక్కి అందరు కనబడతారు. వెనకకుండండి, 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 బండి ఎక్కండి, వెనకకుండండి, అందరు కనబడతారు. బండి ఎక్కండి, బండి ఎక్కండి,
బాబు.
బండి ఎక్కి నువ్వు వెనకకుండండి అన్న. వెనకకు ముందుకు ఎవరు రావద్దు. ఏ అమ్మా, ఏంటది? ఆ? అరెస్ట్ చేసి లోపలికి పెడతారు. సార్ వస్తున్నా, సార్ సార్ వస్తున్నాడే, సార్ వస్తున్నా, సార్ వస్తున్నా. ఏ అమ్మా, ఏయ్, ఏంటది? ఏంటది? ఏంటిది? ఆ, ఏంటిది అది? ఆ, ఉండు.